Hi all, మన ఛానల్లో ఉన్న నిరుపేద విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని AP group 2 full course 500 రూపాయలకే అందించడం జరుగుతుంది. 6 నెలల వ్యాలిడిటీతో. Top most faculty, 20 years experience కలిగిన టోటల్ హైదరాబాద్లోనే టాప్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ అయితే మీకు అందుబాటులో ఉంటాయండి. కేవలం 500 రూపాయలకే ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్కి రెండింటికి అందుబాటులో ఉంటాయి. ఒకసారి డెమో చూసి కోర్స్ తీసుకోండి. మీరు ఇప్పుడు తీసుకున్నా కూడా మీరైతే ప్రిలిమ్స్ క్రాక్ చేయవచ్చు ఈజీగా. దీంతో పాటుగా గ్రూప్ 2 చరిత్రలోనే మరి 50,000 ప్రశ్నలతో తెలుగు అకాడమీ పుస్తకాలు ప్రామాణికంగా టెస్ట్ సిరీస్ లాంచ్ చేశామండి. కేవలము 99 రూపాయలకే అందజేస్తున్నామండి. ఎంతండి? జస్ట్ 99 రూపీస్ మాత్రమే 1 ఇయర్ వ్యాలిడిటీతో. ఓకేనా? ప్రతి టాపిక్కి టెస్ట్ ఉంటుంది, ప్రతి టాపిక్కి ఉచితంగా పీడిఎఫ్ అందచేయడం జరుగుతుంది. App link in video description. Okay, మరి వీటిని ఏ విధంగా తీసుకోవాలంటే ముందుగా ప్లే స్టోర్ నుండి యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ విధంగా లోగో ఉంటుంది, లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇక్కడ చూడండి, స్టోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఓపెన్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అయిన తర్వాత స్టోర్ పైన క్లిక్ చేయగానే, ఒకవేళ మీరు కోర్స్ పర్చేజ్ చేసిన ఈ విధంగా మీ కోర్సును ఓపెన్ చేయాలి. స్టోర్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే అన్ని కోర్సులు కనిపిస్తాయండి. మీరు ఏ కోర్స్ తీసుకున్నారు, గ్రూప్ 2 సచివాలయం, గ్రూప్ 2 టెస్ట్ సిరీస్, ఈ విధంగా మీరు తీసుకున్న కోర్సుని సెలెక్ట్ చేసిన తర్వాత కంటెంట్ ఆప్షన్ కనిపిస్తుంది. ఓకే, కంటెంట్ పైన క్లిక్ చేయగానే అన్నీ కనిపిస్తాయి. ఆ ఫోల్డర్ పైన క్లిక్ చేయగానే అన్నీ ఓపెన్ అవుతాయండి. ఓకేనా? సో మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి ఫ్రెండ్స్. అతి తక్కువ ధరలో మరి కోర్స్ అయితే లాంచ్ చేయడం జరిగింది. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for support. Have a nice day. Bye. Hello everyone, welcome to RK tutorial. Friends, APPSC board మెంబర్గా ఉన్నటువంటి సుధీర్ గారు ఒక ముఖ్యమైనటువంటి అప్డేట్ని అయితే మనకు అందచేయడం అయితే జరిగింది. మరి ఈ నెలాఖరున మనకు ఆల్రెడీ జూనియర్ లెక్చరర్స్ అంటే జేఎల్, డిఎల్ ఉద్యోగాలతో పాటుగా మరికొన్ని ఉద్యోగాలు విడుదల చేయబోతున్నట్లుగా తెలియచేయడం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, it is to be noted that notifications for the post of assistant environmental engineer and analyst grade 2 in AP Pollution Control Board will be issued by the end of this month positively అంటూ మనకు క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో గైస్, ఇది ఒక శుభపరిణామంగా చెప్పుకోవచ్చండి. అన్ని నోటిఫికేషన్లు కూడా మనకు ఈ మంత్ ఎండ్లోనే వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఓకేనా? అంతేకాకుండా మరి ఈరోజు జరగాల్సినటువంటి క్యాబినెట్ మీటింగ్ ఏదైతే ఉందో 15వ తారీఖు అంటే రేపటికి వాయిదా పడ్డట్లుగా అయితే తెలుస్తుందండి. అందరూ గమనించాలి. ఎందుకంటే క్యాబినెట్ మీట్ గురించి ఎందుకు చెప్తున్నానంటే 15వ తారీఖు ఏపీ డిఎస్సి గురించి సచివాలయ ఉద్యోగాలకు సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి చర్చ జరిగే అవకాశము ఉంది. కాబట్టి అందరూ వెయిట్ చేయక తప్పదు. ఇంకా డిఎస్సి పైన కావచ్చు, సచివాలయం పైన ఏమైనా అప్డేట్ కావాలి అని అనుకునేవారు.
ఓకేనా? సో గైస్, ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు కూడా మీకు అఫీషియల్ న్యూస్ తెలియజేస్తూనే ఉంటాను. సో గైస్, ఎవరైతే గ్రూప్ 2 కావచ్చు, సచివాలయం కావచ్చు, డిఎస్సి కావచ్చు, ఇతర ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వారికి మన యాప్లో పర్ఫెక్ట్ కోర్స్ లాంచ్ చేయడం జరిగింది. సో దాంతోపాటుగా టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేయడం జరిగిందండి, అతి తక్కువ ధరలో క్వాలిటేటివ్ మెటీరియల్తో. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వారు తీసుకోండి. App link in video description. Thank you. Thank you for support. Bye.